Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. సో ఇప్పుడైతే నేను బయట ఉన్నానని అయితే మీకు అర్థమైపోయింది కదండి. ఎస్, నేను ఇప్పుడు వచ్చేసాను జుంబా క్లాస్కి అనమాట. మీకు ఆల్రెడీ షేర్ చేశాను కదండి, కొంచెం ఫిజికల్ వర్కౌట్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నాను అని చెప్పి. సో వీకెండ్ వీకెండ్ జుంబా క్లాసెస్కి అది వస్తూ ఉంటా అనమాట. సో ఈరోజు జుంబా క్లాస్కి వచ్చాను మార్నింగ్ మార్నింగే. యాక్చువల్లీ ఇక్కడ చాలా రకాలు ఉంటాయి, అంటే జుంబా కావాలన్నా, బాక్సింగ్ వర్కౌట్ కావాలన్నా, స్ట్రెంగ్త్ వర్కౌట్ కావాలన్నా, ఇట్లా రకరకాలు ఉంటాయి కదా. సో ఇదిగోండి ఇవన్నీ బాక్సింగ్ బ్యాగ్స్ అనమాట. బాక్సింగ్ ఎప్పుడు ట్రై చేయలేదులేండి, I love dance. So అందుకని ఎక్కువ డాన్స్ క్లాస్కే అటెండ్ అవుతూ ఉంటాయి. ఇది గ్రూప్ క్లాసెస్ అనమాట. మామూలుగా అయితే వర్కౌట్ ఎక్కువ చేస్తూ ఉంటాను. సో ఇప్పుడు డాన్స్ క్లాస్కి వచ్చా. కట్ చేస్తే ఇంకా క్లాస్ అయ్యేసరికి హాలత్ ఎలా అయిపోయిందో చూసారు కదా, ఫుల్ వర్కౌట్ అవుద్ది అనమాట. అంటే ఫిఫ్టీ మినిట్స్ కంటిన్యూస్ డాన్స్ చేయాల్సి ఉంటుంది. సో చాలా స్వెట్ వచ్చి ఫుల్ కార్డియో టైప్స్ లో అవుతుంది అనమాట workout. I just really enjoy Zumba classes. ఇంటికి వచ్చేసరికి ఇంకా ఈ రోజు ఏమన్నా హెయిర్ కేర్ తీసుకుందాము అని అనిపించింది. ఆల్రెడీ ఫుల్ చెమట పట్టి అంతా అట్లా అయిందనమాట జుట్టు అంతా. సో హెడ్ బాత్ చేద్దామని అనుకున్నా. హెడ్ బాత్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఊరికే ఎందుకు హెడ్ బాత్ చేయడం, ఏదైనా హెయిర్ ప్యాక్ వేసుకొని చేద్దాం కదా అని అనుకుంటూ ఉంటాను. అఫ్ కోర్స్ వెదర్ కొంచెం చల్ల చల్లగా ఉంది, బట్ స్టిల్ సరే ఏదైనా ఇన్స్టెంట్ హెయిర్ ప్యాక్ ఏదైనా పెట్టేసుకుందాము అని చెప్పి ఇక్కడ నేను కొంచెం భృంగరాజ్ పౌడర్ అండ్ అలాగే కొంచెం ఆ మందార పువ్వుల పొడి తీసుకున్నా అనమాట, హైబిస్కస్ పౌడర్. ఇదేమో భృంగరాజ్ లీవ్స్ పౌడర్, అంటే గుంట గరగరాకు అంటారు కదా అదనమాట. ఇది మన స్కాల్ప్ కి మంచిది అండ్ అలాగే త్వరగా వైట్ హెయిర్ రాకుండా కొంచెం స్లో డౌన్ చేస్తుంది. ఆల్రెడీ వచ్చిందాన్ని ఏం తగ్గించలేదు, ఆల్రెడీ వైట్ హెయిర్ వచ్చిందాన్ని ఎవ్వరు ఏం చేయలేరు, జస్ట్ కవర్ చేసుకోగలం అంతే. సో అదేంటంటే ఇంకా కొంచెం ప్రాసెస్ ని స్లో డౌన్ చేయడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. అండ్ అలాగే హైబిస్కస్ పౌడర్ కూడా, అంటే మందార పువ్వుల పొడి కూడా నేను మిక్స్ చేశాను ఇందులో. అంటే ఈ రెండు పౌడర్స్ ఉన్నాయి నా దగ్గర. సో I thought ఒకసారి కలిపేసి హెయిర్ ప్యాక్ పెట్టేసుకుందాము అని అనుకున్నా. ఎప్పుడు హెయిర్ హెడ్ బాత్ చేస్తున్నా సరే ఏదో ఒక హెయిర్ ప్యాక్ పెట్టుకోవడం వల్ల మన స్కాల్ప్ కి మన జుట్టుకి మంచిదనమాట. అంటే మనం లోపల నుంచి ఇచ్చే పోషణ లోపల నుంచే ఇవ్వాలి, జస్ట్ పైన కొంచెం జుట్టు షైనీగా కనిపించడం కోసం, స్కాల్ప్ హెల్త్ కోసం, అంటే కొంచెం ఇచ్చినెస్ లాంటివి ఏమన్నా ఉంటే తగ్గడం కోసం, అలాగా ఇట్లాంటి హెయిర్ ప్యాక్స్ అన్ని కూడా మనకి యూజ్ అవుతాయి. సో ఇది మిక్స్ చేసుకోవడానికి పెరుగు మిక్స్ చేస్తున్నాను. పుల్లటి పెరుగు చాలా మంచిది హెయిర్ కి. అది మనకి ఈ వింటర్ సీజన్ లో వచ్చే డాండ్రఫ్ అవన్నీ తగ్గించడానికి హెల్ప్ చేస్తుంది అనమాట, రాకుండా కూడా హెల్ప్ చేస్తుంది. సో కొంచెం పెరుగు ఉంటే అది బయట ఉంచేసాను అనమాట. కొద్దిగా పుల్లగా అయిన తర్వాత దాన్ని ఇందులో మిక్స్ చేస్తాను. సో బేసిక్ గా నేను పెరుగు తినను, కానీ జుట్టుకు మాత్రం పెట్టుకుంటూ ఉంటాను అనమాట. ఇందులో ఏదన్నా దాంట్లో మిక్స్ చేసినప్పుడు ఆ స్మెల్ కూడా అంత అనిపించదు. బేసిక్ గా నాకు పెరుగు స్మెల్ తోటే ప్రాబ్లమ్. సో ఆ స్మెల్ కూడా అంత తెలియదు అనమాట ఇట్లాంటి హెయిర్ ప్యాక్స్ లో. మేబీ జుట్టు అనేసరికి ఆ పిచ్చిలో కొట్టుకెళ్ళిపోతానేమో నాకు తెలియదు, కానీ వాసన అయితే పెద్ద డిస్టర్బింగ్ అనిపించదు. బట్ తినాలంటే మాత్రం ఎక్కడ లేని సీన్లన్నీ చేస్తుంటా అనమాట. సో తినడం మాత్రం నా వల్ల కాదు, కానీ ఇట్లాంటి హెయిర్ ప్యాక్స్, ఫేస్ ప్యాక్స్ అయితే మాత్రం పెట్టుకుంటాను.
సో ఇదిగోండి చూసారు కదా, మొత్తం ఇలాగా ఒక థిక్ పేస్ట్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు పెరుగు యాడ్ చేసి పెట్టేసుకోవచ్చు. కొంతమంది నిమ్మకాయ కూడా యాడ్ చేసుకుంటారు, బట్ నేను నిమ్మకాయ పెట్టను హెయిర్కి. ఏమో నాకు అంత బెనిఫిషియల్ కాదేమో అని అనిపిస్తుంది, నాకు అంత సూట్ అవ్వదు అనిపిస్తుంది అన్నమాట. సో అందుకని పెరుగు ఎక్కువ బాగున్నట్లుగా అనిపిస్తుంది. మెంతులు నానేసి కూడా మనం పెరుగులో పెట్టుకోవచ్చు. ఎస్పెషల్లీ డాండ్రఫ్ తో బాధపడే వాళ్ళకి బెస్ట్ అన్నమాట. సో ఇప్పుడు జుట్టు అయితే చూసారు కదా, ఇదిగోండి మొత్తం కొంచెం గడ్డి గడ్డిలా ఉందన్నమాట, చాలా రఫ్ గా అయ్యింది. ఎందుకంటే ఒక పాస్ట్ టూ త్రీ డేస్ గా బాగా నేను రోడ్ పైన తిరుగుతున్నాను, బైక్ పైన, అందులోనూ ఎక్కువ బైక్ పైన తిరుగుతున్నా. ఆ జుట్టు అంతా కూడా మన పొల్యూషన్ కి డర్ట్ కి అంతా పట్టేస్తుంది కదా, దానికి కొంచెం over a period of time కొంచెం అట్లా రఫ్ గా అయిపోతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు మనం ఆయిల్ మసాజ్ చేసుకోవడం, లేదా ఏదైనా సాఫ్ట్నింగ్ హెయిర్ ప్యాక్ పెట్టుకోవడం, ఫ్లాక్స్ సీడ్స్ జెల్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఎస్పెషల్లీ జుట్టుని సాఫ్ట్ చేసి కొంచెం షైన్ ఇవ్వడానికి అది బాగా పనిచేస్తుంది అనమాట. అప్పుడప్పుడు ఫ్లాక్స్ సీడ్స్ జెల్ పెట్టుకుంటూ ఉంటాను. ఇప్పుడైతే ఈ పౌడర్స్ మిక్స్ చేసుకొని పెట్టేసుకోవడమే. ఫస్ట్ ఏ హెయిర్ ప్యాక్ పెట్టుకుంటున్నా సరే స్కాల్ప్ నుంచే స్టార్ట్ చేయాలి. సో స్కాల్ప్ అంతా ముందు పట్టించేసుకొని ఆ తర్వాత హెయిర్ లెంత్ అంతా పెట్టుకోవాలన్నమాట. సో నవేడేస్ మనం అందరం కామన్ గా ఫేస్ చేస్తున్న ప్రాబ్లం అయితే hair fall, thinning of hair, baldness and అలాగే కొంచెం డ్రై హెయిర్, డాండ్రఫ్, గ్రోత్ సరిగా లేకపోవడం, ఇవన్నీ అందరం ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్సే కదా. సో అట్లాంటి వాటికి మనం కొంచెం కేర్ తీసుకుంటున్నట్లయితే జుట్టు ఇంకా కొంచెం మంచిగా మెయింటైన్ చేయగలుగుతాం ఇంకొన్నాళ్ళు. ఎలాగో ఏజ్ పెరిగే కొద్దీ థిన్నింగ్ ఆఫ్ హెయిర్ అనేది జరుగుతూనే ఉంటది. సో కొంచెం మన పట్ల మనం కొంచెం శ్రద్ధ చూపించి కొంచెం కేర్ తీసుకుంటున్నట్లయితే ఇంకొన్నాళ్ళు ఎక్కువ మంచిగా కాపాడుకోగలుగుతాం అన్నమాట. బేసిక్గా మనం తీసుకునే ఫుడ్ అంటే పై పైన ఈ అప్లికేషన్స్, ఎక్స్టర్నల్ అప్లికేషన్స్ అన్ని జుట్టుని సాఫ్ట్ చేయడానికి, డ్రైనెస్ తగ్గించడానికి, డాండ్రఫ్ తగ్గడానికి ఇవన్నిటికీ ఉపయోగపడతాయి. కానీ పోషణ అనేది ఎప్పుడు కూడా లోపల నుంచి అందివ్వాలి. దానికి సరైన న్యూట్రియంట్స్ అందాలి, మంచి ప్రోటీన్, ఐరన్ ఇవన్నీ ఉన్నాయా లేవా చూసుకోవాలి మనం తీసుకునే ఫుడ్లో. అండ్ అలాగే డెఫిషియన్సీస్ ఏం లేవు కదా అన్నవి చూసుకోవాలి. ఎందుకంటే హెల్త్ ఇష్యూస్ ఉన్నా సరే హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుంది. ఏదైనా సరే అండి, పొల్యూషన్ కానివ్వండి, స్ట్రెస్ కానివ్వండి, హెల్త్ ఇష్యూస్ కానివ్వండి, డెఫిషియన్సీస్ కానివ్వండి, లేకపోతే కెమికల్ ట్రీట్మెంట్స్ కానివ్వండి, ఏ దానికైనా సరే తేరగా దొరికేది మన జుట్టే ఫస్ట్. సో పుట్టుకమని ఊడిపోతుంది, ఊడిపోవడం సెకండ్స్ లో ఊడిపోద్ది, కానీ మళ్ళీ తిరిగి రావాలంటే ఓ ఎన్ని నెలలో పట్టుద్ది అనమాట. సో అందుకని కొంచెం కేర్ఫుల్ గా ఉండాలి జుట్టు విషయంలో. ఏజ్ పెరిగే కొద్దీ థిన్నింగ్ ఆఫ్ హెయిర్ అనేది కామన్ అని మనందరికీ తెలిసిన విషయమే కదండి. కానీ ఇప్పుడు యంగ్స్టర్స్ నుంచే కూడా ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు. ప్రస్తుతానికి మోస్ట్లీ ఎక్కువ రీసెర్చెస్ చేసి తెలుసుకున్న విషయం ఏంటంటే అన్నిటికన్నా ఎక్కువ స్ట్రెస్ బాగా ఎఫెక్ట్ చేస్తుంది హెయిర్ ఫాల్ కి అని అయితే మనకి తెలుస్తుంది కదా. So everybody is struggling to handle their stress. Stress అనేసరికి అది చిన్న విషయం దగ్గర నుంచి పెద్ద విషయం వరకు ప్రతి దానికి స్ట్రెస్ గా ఫీల్ అవ్వడం, ఆబ్వియస్లీ మన బ్రెయిన్ అక్కడే ఉంది కాబట్టి ఎక్కువ ఆలోచించేసి మన జుట్టు ఊడిపోతుందేమో. సో ఈ స్ట్రెస్ హ్యాండ్లింగ్ అనేది చాలా పెద్ద ప్రాబ్లం అయిపోయింది. అది ఓన్లీ హెయిర్ ఫాల్ కోసం అనే కాదు, మన హెల్త్ ని, మన మైండ్ సెట్ ని, ప్రతి దాన్ని ఎఫెక్ట్ చేస్తూ ఉంటుంది. కాబట్టి ఆ స్ట్రెస్ హ్యాండ్లింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ప్రతి చిన్న విషయానికి స్ట్రెస్ అవుట్ అయిపోకుండా జస్ట్ అది వీలైనంత ఎక్కువ కూల్గా హ్యాండిల్ చేసే విధంగా మనల్ని మనం ట్రైన్ చేసుకోవాలి అని అనిపిస్తుంది అనమాట. సో ఇదిగోండి మొత్తం హెయిర్ ప్యాక్ అంతా పెట్టేసుకున్న తర్వాత ఇలా ఉంది. దీని తర్వాత మనం ఒక హాఫ్ అన్ అవర్ అలాగే ఉంచేసుకోవాలి. Half an hour to forty minutes చెలేగా, ఎందుకంటే ఇదేదో కలరింగ్ కోసమో అలా అని కాదు కదా, జస్ట్ ఒక షవర్ క్యాప్ లాంటిది పెట్టేసుకొని, అంటే ఎండిపోకూడదు అనమాట. సో అలా షవర్ క్యాప్ లాంటిది పెట్టేసుకొని ఓ అరగంట నలభై నిమిషాలు అలా ఉంచుకొని వేరే పనులు చేసేసుకొని హెడ్ బాత్ చేసుకుని వచ్చేయచ్చు. సో ఇవన్నీ ప్యాక్లు ఇవన్నీ పక్కన పెడితే కొంచెం స్ట్రెస్ ఎక్కువ ఫీల్ అవ్వకుండా వీలైనంత ఎక్కువ నవ్వుకోవడం, వీలైనంత ఎక్కువ లైట్ గా తీసుకోవడం, మరీ ఎక్కువ బీపీలు తెచ్చేసుకొని అంత స్ట్రెస్ గా ఫీల్ అవ్వకుండా వీలైనంత మంచిగా హ్యాపీగా లైట్ గా మన సిచ్యుయేషన్స్ హ్యాండిల్ చేస్తే బెటర్ అని నాకు అనిపిస్తూ ఉంటది అనమాట. అందుకే వీలైనంత ఎక్కువ నవ్వడానికి నవ్వించడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. కట్ చేస్తే ఇదిగోండి హెడ్ బాత్ చేసి వచ్చేసాను. ఇంకా కంప్లీట్ గా ఆరలేదు కానీ జుట్టు అయితే ఇలా ఉందన్నమాట. కొంచెం సాఫ్ట్ గా అయింది, ఎందుకంటే కర్డ్ అది పెట్టుకున్నాను కాబట్టి కాస్త సాఫ్ట్ అయింది. అండ్ అలాగే కొంచెం షైన్ కూడా వచ్చినట్లు అనిపించింది అనమాట. ఎందుకంటే బయట తిరిగితే ఆ పొల్యూషన్ డర్ట్ అంతా జుట్టుకు పట్టి కొంచెం ఆ డ్రైగా ఆ లుక్ అనిపించదు అనమాట, అంతా లైవ్లీగా ఉన్నట్టు అనిపించదు జుట్టు. బట్ మంచిగా ఇప్పుడు హెడ్ బాత్ చేసి ప్యాక్ పెట్టుకున్న తర్వాత మంచిగా అనిపిస్తుంది అన్నమాట జుట్టు ఇప్పుడు సాఫ్ట్ గా. సో ఇట్లాంటి హెయిర్ ప్యాక్స్ ఏమైనా సరే మీరు అప్పుడప్పుడు వీక్లీ వన్స్ కానీ టెన్ డేస్కి ఒకసారి కానీ అట్లాగా పెట్టుకోవచ్చు. అండ్ నేను ఇప్పుడు షాంపూ యూజ్ చేశానండి, జస్ట్ వాటర్ తో వాష్ ఆఫ్ చేస్తే సరిపో అంటే సరిపోద్ది. బట్ నేను హెడ్ బాత్ చేసి చాలా అయింది కాబట్టి నేను షాంపూ పెట్టే హెయిర్ వాష్ చేసుకున్నాను. వీకెండ్ వీకెండ్ ఫ్యామిలీ అంతా కలిసి ఏదో ఒక విధంగా ఏదైనా గేమ్ ఆడడం కానీ మూవీ చూడడం కానీ ఏదో ఒకటి చేస్తూ ఉంటాం అనమాట. సో ఈ రోజు మూవీ చూద్దామని ప్లాన్ చేసుకున్నాం అనమాట. అందుకనే హాల్లో లైట్లు అన్ని కట్టేసి అన్ని డోర్లు అన్ని వేసేసి మూవీ చూస్తున్నాము. అండ్ మూవీ ఏంటంటే ఇది విశ్వం మూవీ అనమాట. మనకి శ్రీను వైట్ల గారి దర్శకత్వంలో వచ్చింది ఆ మూవీ. గోపీచంద్ గారు హీరో అనమాట. సో ఆ మూవీ అంత హిట్ టాక్ లేదు కానీ శ్రీను వైట్ల గారి డైరెక్షన్ కాబట్టి కొంచెం జోక్స్ కానీ డైలాగ్స్ కానీ బాగుంటాయని చూసాము. మూవీ అయితే నడుస్తుంది ఇంకాను. ఇప్పుడు టైం ఫోర్ అవుతుంది. సో అందుకని టీ పెట్టడానికని కిచెన్ లోకి వచ్చేసా అనమాట. అసలు బయట వెదర్ ఎలా ఉందో తెలుసా అండి, ఆల్రెడీ ఇది వింటర్స్ చాలా చల్లగా ఉంటుంది కదా, దానికి తోడు బయట డ్రిజిల్ అవుతుంది. అంటే వర్షం కాదు కానీ సన్నగా ఇలా జల్లు పడుతున్నట్టుగా పడుతూ ఉందన్నమాట. మొత్తం చీకటిగా ఉంది. నాలుగే అయింది. నేను టీ పెట్టేసి మీకు బయటకు వెళ్ళి వెదర్ కూడా చూపిస్తా. నాలుగే అయింది టైం, బట్ మొత్తం చీకటిగా అయిపోయింది అనమాట. సో ఏంటో ఈ చలికాలంలో అసలే ఏ పనులు చేయడానికి అంత మోటివేషన్ రాదు, కొంచెం మనల్ని మనం పుష్ చేసుకోవాలి. దానికి తోడు వెదర్ ఎలా ఉంటే ఎలా హౌ, అందులోనూ మేము హాయిగా పురుసత్తుగా సోఫాల్లో పడుకొని ముసుగులు వేసుకొని సినిమా చూస్తున్నాం. ఇంకా లేవాలనిపిస్తుందా చెప్పండి? అనిపించదు, కానీ లేవాలి, పనులు ఉంటాయి కదా. సో ఇప్పుడైతే టీ పెడుతున్నా అనమాట. వెదర్ ఇలా ఉన్నప్పుడు వేడి వేడిగా టీ తాగాలో కాఫీ తాగాలో నాకు అనిపిస్తుంది జనరల్గా కదా అందరికీ, బట్ మనకు అలవాట్లేదు. ఈ మొక్క చెప్తా కానీ ఏం చేస్తా, నేను కూడా పెట్టుకుంటా, ఎందుకంటే వీకెండ్ కదా, వాళ్ళు మా వారితో కూర్చొని తాగడానికని వీకెండ్ వీకెండ్ ఆయనతో కలిపి టీ కాఫీ తాగుతూ ఉంటా అనమాట. సో అందుకని ఇప్పుడు మనం కూడా పెట్టుకుందాం టీ.
అండ్ ఓవరాల్ గా మూవీ అయితే ఇప్పటి వరకు ఒకేష్ గా ఉంది. ఆ ఏంటా అని ఇంకా ఒక సస్పెన్స్ అలా కొనసాగుతూ ఉంటుంది కదా, అదైతే కొనసాగుతూ ఉంది. కాకపోతే శ్రీను వైట్ల గారి డైరెక్షన్ కాబట్టి కొంచెం డైలాగ్స్ డిఫరెంట్ గా ఉంటాయి అనిపిస్తుంది అన్నమాట. అంటే కొంచెం అన్నిట్లో పంచ్ ఉన్నట్టుగా అనిపిస్తుంటది డైలాగ్స్ లో. So I I really enjoy dialogues. అందుకని ఆ డైలాగులు అయితే నేను చూస్తున్నా, మధ్య మధ్యలో నవ్వుతున్నా, మా వారికి ఏం అర్థం కావట్లేదు, ఎందుకు ఏం నవ్వుతుంది అని అనుకుంటారు మధ్యలో. అంత త్వరగా క్యాచ్ చేయరనమాట. మూవీ డైలాగ్స్ అంటే మనం అంటే మూవీస్ చూస్తాం, మూవీస్ తింటాం, మూవీస్ పిలుస్తాం, మూవీస్ బతుకుతాం కాబట్టి మనం త్వరగా క్యాచ్ చేస్తాం. ఆయన అంత త్వరగా క్యాచ్ చేయరు. ఆ ఏమైంది అని అడుగుతుంటారు. ఆయన మూవీ చూస్తున్నారు నాతో పాటు, కానీ అలా అడుగుతుంటారు అన్నమాట. ఆ డైలాగ్ క్యాచ్ చేయరు. మధ్యలో నేను ఎలా చూస్తా, అర్థమైందా అన్నట్టుగా, ఆ వింటున్నా వింటున్నా అర్థమైంది అంటారు మళ్ళీ కవర్ అప్ చేయడానికి. సో మూవీ అయితే ప్రస్తుతాని వరకు ఓకేష్ ఓకేష్లా ఉంది. చెప్పాను కదండి డైలాగ్స్ బాగున్నాయి. మొత్తం మూవీ చూసాక అప్పుడు చెప్తా. ఏం చెప్తావు అంటే నాకు ఎలా అనిపించిందో మూవీ. టీని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా పెడతారు. కొంతమంది డికాషన్ పెట్టి లాస్ట్కి పాలు యాడ్ చేయడం, లేకపోతే ఓ లాస్ట్కి షుగర్ యాడ్ చేయడం, ఇట్లా ఏమేమో చేస్తుంటారు కదా రకరకాలుగా. నాకు తెలిసింది ఒకటే ఒక స్టైల్, ముందు నీళ్ళే, అందులో టీ పొడి, అందులో చక్కెరే, అందులో పాలే పెట్టేయి వచ్చాయి, మొత్తం మరిగాక కప్పులో పోయి అంతే. కొంచెం అప్పుడప్పుడు అల్లం వేస్తుంటా, కొంచెం ఎప్పుడైనా ఇలాచీ వేస్తుంటా. అల్లం ఎక్కువ వేస్తుంటాను, గ్రేట్ చేసేసి, చిన్న ముక్కున్నా సరే గ్రేట్ చేసి వేస్తే అల్లం చాయ్ బాగుంటుంది కదా. అవును, అల్లం చాయ్ అంటుంటే నాకు కూడా అల్లం చాయ్ తాగాలనిపిస్తుంది. ఉండండి వెళ్ళి అల్లం తెచ్చుకొస్తా. అల్లం ఉందనుకున్నాను, మొన్ననే అల్లం వెల్లిపాయ పేస్ట్ చేశాను. సో మొత్తం అల్లం అంతా వాడేసాను. ఇప్పుడు ఇంట్లో అల్లం లేదు. అల్లం చాయ్ కాదు, నార్మల్ చాయ్. అది మరి మనం తాగాలనుకున్నప్పుడు ఇలాంటివి అవుతుంటాయి అనమాట. సరే, బయట వెదర్ ఎలా ఉందో చూపిస్తానండి. ఇదిగోండి బయట వెదర్ చూడండి ఎలా ఉందో, మొత్తం మబ్బు మబ్బుగా, ఇప్పటిదాకా సన్నగా డ్రిజిల్ అయింది, కొంచెం చల్ల చల్లగా ఫాగీగా ఉన్నట్టు. రోడ్ అంతా కూడా తడిచింది చూసారా కింద. మొత్తం వర్షం కాదు కానీ డ్రిజ్లింగే కదా, సో అలా చల్ల చల్లగా ఉంది. ఓ ఈరోజు మా శంకుపూల చెట్టుకు పువ్వు పూసింది, నేను చూడలేదే. అమ్మా ఇదిగోండి ఒక పువ్వు పూసింది, కానీ ఒక్కటే పూసింది. మినిమం ఒక త్రీ టూ are three ఉంటే ఒక ఒక కప్పు టీ అన్న అవుతుంది. ఓ దీనికి కాయ కూడా వచ్చింది. ఇది ఎండిపోయాక మళ్ళీ పాట్లో వేస్తే ఇంకొక ప్లాంట్ వస్తుంది. ఇక్కడ కూడా ఒకటి ఉంది మొగ్గ. దీనిలో యాక్చువల్లీ తులసి చెట్టు కూడా కలిసిపోయింది చూడండి. ఇదిగోండి ఈ తులసి చెట్టులోనే శంకుపూల చెట్టు వచ్చేసింది. ఇది శంకుపూల చెట్టు కాదు, తులసి చెట్టు. ఇది శంకుపూల చెట్టు. ఇట్లా ఇవన్నీ ఇలాగా పెరిగిపోతున్నాయి. అక్కడ ట్రిమ్ చేస్తే గుబురుగా వస్తుంది, కట్ చేసేయండి పైన అంటున్నారు. రోజు ఇవ్వాలా ఇవ్వాలా అనుకుంటూ ఇంతవరకు చేయలేదు. సో ఇప్పుడన్నా చెయ్యాలి. ఇంకా కార్తీక మాసం అయిపోతుంది కాబట్టి ఇప్పుడన్నా చేస్తే. ఇన్నాళ్ళు అంటే దాన్ని ముట్టుకోలేదు అసలు, అంటే ఏమో తెంపబుద్ధి కాలేదు నాకు. సో ఇప్పుడన్నా దాన్ని ఆ పైకి ఎక్కి ట్రిమ్ చేయాలి. అది కూడా అక్కడ దాకా పోయింది అది. నెక్స్ట్ ఫ్లోర్ నెక్స్ట్ లెవెల్ లాగా. ఈ సినిమాలో heroine character, heroine mother character ఊతపదం అనమాట. నెక్స్ట్ లెవెల్ నెక్స్ట్ లెవెల్ అన్నాం. సో ఇది నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది, దీన్ని కూడా కట్ చేద్దాం. ఈ సినిమా అంటే అదే మేము ఇప్పుడు చూసే విశ్వం సినిమా అనమాట. సో వెదర్ అయితే చూసారు కదా, this is how it is. చల్ల చల్లటి కూల్ కూల్ వెదర్. సాయంత్రం నాలుగింటికి ఇలా ఉంది. ఇంత మంచి ప్లెజెంట్ వెదర్లో చల్లగా ఇట్లాగా ఫాగి ఫాగిగా అలా ఉన్నప్పుడు ఏమన్నా పనులు చేయబుద్ధి అవుద్దా అండి అసలు? మంచిగా ముసుగేసుకొని పడుకొని సినిమా చూడాలనిపిస్తుంది. ఎగ్జాక్ట్లీ మేము అదే చేస్తున్నాం ఇప్పుడు. ఇంకా టీ తాగి మళ్ళీ మూవీ కంటిన్యూ చేసాం. ఓవరాల్ గా మూవీ అయితే ఒక్కసారి చూడొచ్చు, once watch. So as I told you, పెద్ద ఖాస్ పెద్ద డిఫరెంట్ స్టోరీ అట్లా ఏం లేదు కానీ బట్ ఓకే ఒకసారి చూడొచ్చు. బట్ వైలెన్స్ కొద్దిగా ఎక్కువే ఉందిలేండి. మొత్తానికి మా సండే అయితే ఇలా గడిచిందండి. మరి ఈ కూల్ కూల్ వెదర్లో మీరేం చేస్తున్నారో డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. So that's it for today friends. See you all in another video. Till then take care and bye.